హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగిపిండి సెట్ దోశ ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. చాలా ఈజీగా అయిపోతుంది. టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు, టిఫిన్ చేసుకోవటానికి టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ టిఫిన్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ రాగిపిండి సెట్ దోశ కోసం ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బొంబాయి రవ్వనైతే వేస్తున్నానండి. దీన్నే ఉప్మా రవ్వని కూడా అంటారు. మీరు కావాలి అంటే ఈ రవ్వ క్వాంటిటీ కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇందులోని హాఫ్ కప్పు లేదా 1 కప్పు దాకా పెరుగు అయితే వేసేసుకొని 1.5 కప్పు దాకా వాటర్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ పిండి అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండి, రవ్వ, పెరుగు అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని పిండిని నానపెట్టుకోవాలి. చూసారు కదండి, 10 నిమిషాలు నానిన తర్వాత మనకి ఇది మరికొంచెం తిక్కుగా అయిపోతుంది. ఈ పిండి రవ్వ పెరుగులో నాని మనకి మరి కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇలా నానపెట్టుకున్న ఈ రాగి పిండి పెరుగుని అంతా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి అలా ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశల పిండి ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మీరు పిండిని రెడీ చేసేసి పెట్టుకున్నారనుకోండి, మీకు నార్మల్ దోశలు కావాలంటే నార్మల్ దోశలైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా టమోటా ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మీకు కావాలి అంటే ఇందులో కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసేసుకొని సెట్ దోశలు అయినా వేసుకోవచ్చు. ఇందులోని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మీకు ఇంకా కావాలి అంటే వెజిటబుల్స్ అయినా వేస్ట్ చేసుకోవచ్చండి. క్యాబేజు, క్యారెట్, అలా మీకు ఏవి ఇష్టమైతే ఆ వెజిటేబుల్స్ని వేసుకొని అయినా చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ సెట్ దోశలకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ విధంగా ఒక గుంట గరిటె తీసేసుకొని ఒక్కొక్క గరిటెగా ఈ విధంగా వేసుకుంటూ సెట్ దోశల్లా వేసుకుంటున్నాను. ఇలా కొంచెం మందంగా వేసుకున్నామనుకోండి, సెట్ దోశలు ఫ్లఫీగా, సాఫ్ట్గా చాలా బాగుస్తాయి. చూడండి, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామనుకోండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి.
ఇవి నార్మల్ చట్నీల్లోకైనా బాగుంటాయి, లేదు అంటే కారపొడి, నెయ్యి వాటిల్లో కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లేదా పల్లీ చట్నీ, టమోటా చట్నీ వాటిల్లో కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకునేవచ్చు. పిండిలు పప్పులు నానపెట్టనవసరం లేదు. ఈజీగా నిమిషాల్లో రెడీ చేసుకునే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఈ విధంగా మీరు కలుపుకున్న పిండితో వన్ బై వన్ ఈ విధంగా సెట్ దోశల్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసేసుకొని పిండి మిగిలితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ అయినా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే వన్ బై వన్ సెట్ దోశలను అయితే రెడీ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లకైతే అయితే తీసేసుకున్నాను. చూస్తూ ఉంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. వీటికి కాంబినేషన్గా నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఈ విధంగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఈ రాగిపిండి సెట్ దోశలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా ఈజీగా నిమిషాల్లో చేసుకునే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.